హాయ్ అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా రిలీజ్ అయిన గురుకుల దాంట్లో నాకు టీజీటీ, పీజీటీ హిందీ రావడం జరిగింది. జేఎల్ 1:2లో కూడా సెలెక్ట్ అయ్యానండి. దీనికి కారణం మొత్తం సురేష్ హిందీ అకాడమీ అని చెప్పొచ్చు. సురేష్ హిందీ అకాడమీ ద్వారా నేను ఎంతగానో బెనిఫిట్ అయ్యాను. సురేష్ సార్ మనకి ఎంతగానో మోటివేట్ చేస్తారండి. సార్ ద్వారా నేను చాలా బెనిఫిట్ అయ్యాను. ఎలా ఉంటుందంటే, నేను సురేష్ సార్ దాంట్లో నేను ఆన్లైన్లో తీసుకున్నానండి కోచింగ్. ఆన్లైన్ అయినా సరే సార్ పర్ఫెక్ట్గా ఉందండి. ఆన్లైన్లో సార్ సిలబస్ మొత్తం పెట్టడం జరిగింది. ఆ సిలబస్లో ఉన్న ప్రతి ఒక్క టాపిక్ కూడా, ప్రతి ఒక్క యూనిట్ కూడా సార్ మనకి వివరించడం, క్లియర్గా వివరించడం జరిగింది. ప్రతి ఒక్క యూనిట్కి ఒక 10, 12, 13 వీడియోస్ అలా ఉంటాయండి. ఈచ్ వీడియో 1 అవర్ వరకు ఉండొచ్చు. సో మనం దాన్ని విన్న తర్వాతకి ఎగ్జామ్స్ పెడతారండి సార్. ప్రతి ఒక్క వీడియోకి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ మనం రాసిన తర్వాతకి దాని మీద అనాలిసిస్ ఉంటుంది. మనకి ఎలా వచ్చాయి, మనం ఎంతవరకు రీచ్ అయ్యాము టాపిక్ అనేది మనకి అక్కడే తెలిసిపోతుంది. సో గురుకుల నెగిటివ్ పాయింట్ ఉంది కాబట్టి మన ఎగ్జామ్స్ కూడా సార్ నెగిటివ్లోనే ఇవ్వడం జరిగింది. మన యొక్క మార్క్స్ నెగిటివ్ మార్క్స్ కట్ అయ్యే వచ్చాయండి. సో అది చాలా బెనిఫిట్ అయిందని చెప్పగలను. అండ్ ప్రతి ఒక్క టాపిక్కి ఎగ్జామ్కే కాకుండా మనకి గ్రాండ్ టెస్ట్లు కూడా పెట్టడం జరిగింది. గ్రాండ్ టెస్ట్ వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంది. అండ్ మనకి ఎగ్జామ్ చివరి వరకు కూడా సార్ మనతోనే ఉంటారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏంటంటే షార్ట్ వీడియోస్ చేయడం జరిగింది సార్. ఆ షార్ట్ వీడియోస్ చాలా ఉపయోగపడ్డాయి. ఎగ్జామ్ చివరిలో కూడా మేము ఆ షార్ట్ వీడియోస్ చూసి అందులో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి విన్న తర్వాతకి ఎగ్జామ్లో సార్ మన పక్క నుండే కూర్చొని మనకు చెప్తున్నట్టుగా ఉన్నదండి. సార్ యొక్క కోచింగ్ అలా ఉంది. సార్ ఎగ్జామ్స్ పెట్టడం వల్ల కూడా చాలా బెనిఫిట్ అయింది. సార్ యొక్క టైం టేబుల్ ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అండ్ సార్ ఎప్పుడైనా సరే ఆన్లైన్లో నేను తీసుకున్నా కాబట్టి ఏదైనా డౌట్ వచ్చినా కానీ సార్ ఏమన్నా మనకి రెస్పాండ్ అవ్వరేమో అనే భయం ఎటువంటిది ఉండదు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సార్ అందరికీ అవైలబుల్గా ఉంటారు. మనం ఎప్పుడు కాల్ చేసినా, సబ్జెక్ట్ పరంగా ఏ డౌట్ ఉన్నా ఎప్పుడు కాల్ చేసినా సార్ మంచిగా రెస్పాండ్ అయ్యి మంచిగా మనకి డౌట్స్ క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇలా నాకు ఎంతో బెనిఫిట్ అయిందండి. సో సురేష్ హిందీ అకాడమీ ద్వారా నేను ఎంతో బెనిఫిట్ అయ్యాను. చెప్పాలంటే నేను సురేష్ హిందీ అకాడమీ తెలియకముందు రెండు ఇన్స్టిట్యూషన్లో పే చేయడం జరిగింది. అక్కడ మోసపోవడం జరిగింది. అక్కడ ఒకళ్ళు ఒక ఇన్స్టిట్యూషన్ ద్వారా అసలు నాకేం చెప్పలేదండి. సో అది నాకు మంచిగా అనిపించలేదు. నెక్స్ట్ ఇన్స్టిట్యూషన్ అయితే మనీ పే చేశాను, కానీ చిన్న ఇష్యూ వల్ల వాళ్ళు మళ్ళీ నన్ను అందులో తీసుకోలేదండి. సో లాస్ట్కి సురేష్ సార్ ఎవరైతే సురేష్ సార్ గురించి తెలిసింది. సో సురేష్ హిందీ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత నాకు the best sir అనిపించిందండి. సార్ మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఆ ఎగ్జామ్ అయిపోయేంత వరకు మనకి మానిటర్ చేస్తూ.